ఆ రాక్షసుడిని అంతం చేయడానికి మూడు పార్టీలు కలిసి వచ్చాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే భారతీయ జనతా పార్టీ. ఒక రావణాసురుడిని చంపడానికి రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, వానర సైన్యం కలిసినట్టు మనందరం కలిసాం. ఆ రాక్షసుడిని మే 13వ తారీఖు అంతా చంపాల్సిన అవసరం ఉంది. అది మీ ఓటుతోనే అవుతుంది. మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీరు ఖచ్చితంగా వెళ్ళి ఓటేసి మీకు కావాల్సిన నాయకుడిని ఎన్నుకోండి, మీతో ఉండే నాయకుడిని ఎన్నుకోండి. అలాగే ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. మీరు చూశారు, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఆయన ఎంత అభివృద్ధి చేశారు, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు. అలాగే 2014 నుంచి 19 వరకు చూసాం, మన అమరావతి రాజధాని కానీ, లేకపోతే పోలవరం కానీ, మిగతా సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎలా చేశారో మీరు చూశారు. అలాగే ఈసారి కూడా ఆయనకు ఓటేసి మన పిల్లల, మీ పిల్లల భవిష్యత్తుకి ఎంతో మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం కొత్త కంపెనీలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే ఎన్నో కార్యక్రమాలు, సాగునీరు, తాగునీరు, ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల కోసం ఖచ్చితంగా అనగాని సత్యప్రసాద్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి మీ సమస్యలన్నీ తీరుస్తారు. అలాగే మీకు ఎప్పుడు చూడండి, అనగాని సత్యప్రసాద్ గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. పవన్ కళ్యాణ్ గారి సినిమాలో డైలాగ్ ఉంటుంది, లాస్ట్ పంచ్ మందైతే ఆ కిక్కే వేరప్ప అని. మీ అందరి లాస్ట్ పంచ్ బ్యాలెట్ మీద పడాలి, ఆ ఫ్యాన్ రెక్కలు తెగిపడిపోవాలి.